Adam news ఛానల్కి స్వాగతం. ముందుగా headlines.
I wrote a book for the zero budget for health, mainly mainly about the health, preventional health, health care system. మనం అనేక రోగాలతోటి, రుగ్మతలతోటి ఈ రోజున అనేక హాస్పిటల్స్కి వెళ్ళవలసి వస్తుంది. అయితే వీటన్నిటికంటే ముందే ప్రివెన్షన్ అనేది చాలా ముఖ్యం అనేది నా భావన. మొట్టమొదటి point, magnet can move iron theory మీకు తెలిసే ఉంటుంది. మనుష్యుడు ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్, ప్రోటాన్స్ గురించి మాట్లాడాలి అంటే ఎర్త్ మీద ప్రతి మానవుడు తన కాళ్ళు పెట్టి ఎండను ఉదయం పూట రిసీవ్ చేసుకోవాల్సిన అవసరత ఉంది. If you get vitamin D, మూడు వందల యాభై రోగాలు నీ దగ్గరకు చేరవు. If you are sufficient with the vitamin D, calcium levels కానీ మెగ్నీషియం లెవెల్స్ కానీ ఖచ్చితంగా బాడీ తన రేషియోని భద్రపరుచుకుంటుంది. How to receive the vitamin D? నేను మొట్టమొదట ప్రపంచంలో మొట్టమొదటి వ్యాఖ్య నేనేం చేశాను అంటే, కరోనాకి ముందు విటమిన్ డి లేకుండా రోగ నిరోధక శక్తి అసాధ్యమని తేల్చా. Air, water, fire, space, these are the elements neutralized by earth. కనుక కనీసం మానవుడు ఒక గంట అయినా సరే భూమి మీద తన సమయాన్ని గడపాలి. కింద తడిగా ఉండాలి. షర్ట్ తీసేసినప్పుడు ఆటోమేటిక్గా మన సెన్సార్స్ అన్నీ వైటమిన్ డిని రిసీవ్ చేసుకుంటాయి. ఒక షర్ట్ మాత్రమే ఉండాలి. ఒక చెక్క కుర్చీ. చెక్క కుర్చీ ఎందుకంటే magnetism of the earth travels through wood. Magnet can move iron థియరీలో మనం గమనించవలసింది, మన బ్లడ్లో ఉన్న ఐరన్ని భూమి అత్యంత పెద్ద మ్యాగ్నెట్ కనుక ఆ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది. Political independent analyst, I would like to talk about the one word, that is మన ముఖ్యమంత్రి గారిని సంభాషించేటప్పుడు అన్నా అని కానీ మామ అని కానీ ఎవరిష్టం వచ్చినట్టు వాడు సంబోధించటం ఖచ్చితమైన డిక్షనరీ మీనింగ్ కాదు. డిక్షనరీ మీనింగ్ ఏంటంటే పిల్లలను సంరక్షించు తండ్రి వలె ఆయన పాత్ర పోషిస్తున్నాడు. పిల్లలకు బట్టలు ఇస్తున్నాడు, న్యూట్రియంట్ డైట్ ఇస్తున్నాడు. అదేవిధంగా అన్ని విషయాల్లో పిల్లలను సంరక్షించే తండ్రిగా ఉన్నాడు. యాక్చువల్గా ఒక సం